Hi friends, welcome to Karthikeya ladies fashion tailor. ఈ వీడియోలో వచ్చేసి లాంగ్ ఫ్రాక్ కటింగ్ అనేది చేసుకుందాము. చాలా ఈజీ మెథడ్లో కొత్తగా నేర్చుకునే వారైనా చాలా ఈజీగా అర్థమవుతుంది. అసలు స్కిప్ చేయకుండా చూసేసేయండి వీడియో అయితే. వీడియో నచ్చింది అని అనిపిస్తే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఈ వీడియోలో మనం అంబ్రెల్లా లాంగ్ ఫ్రాక్ కటింగ్ అనేది నేర్చుకుందాము. లైనింగ్ వచ్చేసి నాలుగు మీటర్ క్లాత్ అనేది తీసేసుకోండి. ఇప్పుడు నేను చూపించిన విధంగా మడిచేసుకోండి. ఇప్పుడు మనం ఆది డ్రెస్సులో చెస్ట్ లూజు ఎంత ఉందో ఒకసారి కొలుచుకోండి. చూడండి, ఇలా నాలుగు మడతల మీద వేసేసుకొని చెస్ట్ లూజు డ్రెస్సులో చెస్ట్ లూజు కొలుచుకోవాలి. ఫస్ట్ వచ్చేసి మనం ఈ విధంగా డ్రెస్ వేసేసి ఇప్పుడు సమానంగా వచ్చేటట్టు ఈ విధంగా పెట్టేసేయండి. టేప్ తీసుకొని చెస్ట్ లూజ్ ఎంత వచ్చింది, నాకైతే పద్దెనిమిది ఇంచులు అనేది వచ్చింది. పద్దెనిమిదిని సగానికి మడిచేస్తే తొమ్మిది ఇంచులు వచ్చింది. తొమ్మిది ఇంచులు నేను చూపించిన విధంగా ఇలా మార్కింగ్ ఇచ్చేసి ఖర్చు కోసం రెండు రెండున్నర ఇంచులు అనేది ఎక్స్ట్రా పెట్టేసుకొని క్లాత్ అనేది కట్ చేసేసేయండి. చూడండి, ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. తర్వాత నేను క్లాత్ అనేది ఓపెన్ చేసేసా, ఎందుకంటే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ విడివిడిగా క్లాత్ రావడం కోసం. ఈ అంచులు ఉన్నాయి చూడండి, ఈ అంచులు ఒకే వైపుకి నెక్ పైన షోల్డర్ పైన వచ్చేటట్టు ఈ అంచులు రెండు ఈ విధంగా మడిచేసుకోండి. నాలుగు పొరల మీద వచ్చింది. ఇప్పుడు ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు విడివిడిగా వచ్చేస్తాయి. ఇప్పుడు చూడండి, మనం చెస్ట్ లూజ్ ఎంత వచ్చింది, పద్దెనిమిది వచ్చింది కదా. పద్దెనిమిది సగం ఎంత, తొమ్మిది ఇంచులు. ఆ తొమ్మిదికి సగం ఇదిగోండి చెస్ట్ లూజ్ వచ్చేసి తొమ్మిది ఇంచులు. ఖర్చు కోసం టూ ఇంచెస్ అనేది ఇచ్చేసా ఈ విధంగా. తర్వాత వచ్చేసి పొడవు, బాడీ పార్ట్ పొడవు ఎంత వచ్చింది ఒకసారి చెక్ చేసుకోండి. దీంట్లో ఆది డ్రెస్సులో వచ్చేసి పదమూడున్నర వచ్చింది. నేనైతే ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టేసుకుంటున్నాను ఖర్చులతో సహా. ఇదండి, మీ బాడీ వెడల్పును బట్టి పొడవును బట్టి కొలుచుకోవాలండి. నేను ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టేసా పొడవు అనేది. చూడండి, తర్వాత ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇదండి, చెస్ట్ లూజ్కి ఒక మార్కింగు, అలాగే ఖర్చు కోసం ఈ విధంగా మార్కింగ్ అనేది ఇచ్చేసా. ఇప్పుడు నెక్ వెడల్పు అనేది, ఇది బోట్ నెక్ కాబట్టి నేను మూడున్నర ఇంచులు అనేది పెడుతున్నా, మరీ ఎక్కువ అనేది పెట్టట్లేదండి. మూడున్నరకి ఒక మార్కింగు, షోల్డర్ కోసం ఒక మూడు ఇంచులకి మార్కింగ్ అనేది చేసుకోవాలి. తర్వాత చంక డౌన్ కోసం ఆరున్నరకి మార్కింగ్ ఇస్తున్నాను. చూడండి, ఏ సైజు వారికైనా సరే ఆరున్నర అనేది సరిపోద్ది అనమాట. చం మనకి చంక డౌన్ వచ్చేసి ఇలా ఒక బాక్స్ టైపులో అయితే గీసుకోండి. పైకి నేను హాఫ్ ఇంచు పైకి మార్కింగ్ ఇచ్చేసా చూడండి ఇక్కడ. తర్వాత వచ్చేసి ఇదిగోండి, ఏ సైజు వారికైనా సరే డ్రెస్సుకి ఒకటిన్నరకి మార్కింగ్ ఇచ్చేసి మనం కరువు అనేది తిప్పేసుకోవాలి ఇలా నీట్గా. ఇప్పుడు నేను నెక్ వచ్చేసి ఆరు ఇంచులు అన్నమాట. ఆరు ఇంచులకి మార్కింగ్ ఇచ్చేసాను. ఈ నెక్ అనేది నేను కట్ చేయనండి, తర్వాత దానికి మోడల్ అనేది పెడతాను కాబట్టి ఇలా నీట్గా కట్ చేసుకోవాలి.
అక్కడ కూడా టక్స్ అనేది పెట్టేసేయండి. ఈ మధ్యలో కూడా ఒక టక్స్ పెట్టేసుకోవాలి. నాకు కొంచెం కింద కూర్చొని కట్ చేయడం అలవాటు తప్పిందండి బ్లౌజ్ స్టూల్ మీద వచ్చినప్పటి నుంచి. ఇలా లాంగ్ డ్రెస్సులు వచ్చినప్పుడు మాత్రమే ఈ విధంగా ట్రై చేయాల్సి వస్తుంది. ఇదిగోండి లోత్ అనేది ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది ఈ విధంగా తీసుకోవాలి. నేను మీకు చూపించాను కదా బ్లౌజ్లో కూడా లోత్ అనేది సేమ్ అదే విధంగా మనం ఖచ్చితంగా ఫ్రంట్ పార్ట్లో లోత్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, నాకు నెక్కు పొడవు వచ్చేసి ఏడించులు మాత్రమే ఉందండి. చూడండి, ఏడించులకి మనం దీంట్లోనే బోట్ నెక్ అనేది కట్ చేసుకోవాలి. ఏడించులకి మార్కింగ్ ఇచ్చేసా. ఇప్పుడు దీన్ని ఒక బాక్స్ టైప్లో అయితే గీసుకోవాలి ఇలా. తర్వాత వచ్చేసి మీరైతే కొలుచుకోండి బోట్ నెక్ కోసం మూడున్నర కానీ నాలుగు ఇంచులు కానీ, మీరు బాడీ కొంచెం పొడవైన వాళ్ళైతే నాలుగు ఇంచులకి మార్కింగ్ ఇచ్చేసి ఇలా బోట్ నెక్ అనేది గీసుకోవాలి. నేనైతే మూడున్నర ఇంచులకి మార్కింగ్ ఇచ్చేసి ఇలా రౌండ్ అనేది తీసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోనే నేను పార్ట్ షేప్ లాగా ఒక నెక్ అనేది గీసుకోవాలి. నాకు కొంచెం చిన్నదైతే నెక్ అయిందనమాట. మనం ఇలాంటి మోడల్స్ పెట్టినప్పుడు కొంచెం పొడవే తీసుకుంటే నెక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇలా నేను మార్కింగ్ అనేది ఇచ్చేసా. చూడండి, ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. మధ్యలో ఓపెన్ కాకుండా కట్ చేసేసుకోండి ఇలా నీట్గా. ఇదండి బ్యాక్ పార్ట్ అయితే ఈ విధంగా పెట్టేసాం. ఫ్రంట్ ఒక డిజైన్ అయితే పెడతారండి. ఇక్కడ టక్స్ అనేది ఇచ్చేసేయండి షోల్డర్కి మధ్యలోకి వచ్చేసి అక్కడ డాట్ వేయడం కోసం. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అనేది అయిపోయిందనమాట. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాం. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాం. హ్యాండ్స్ అనేది జాయింట్లు పడకుండా ఏ విధంగా కట్ చేసుకోవాలి. మనం లైనింగ్ అనేది ఎక్కువే తీసుకుంటాం కాబట్టి ఇంకా మనం జాయింట్లు అనేది వేసుకోకుండా నేను హ్యాండ్ అనేది కట్ చేసుకుంటాను. ఇప్పుడు పఫ్ హ్యాండ్స్ అనేది కట్ చేసుకుందాం. ఇలా మనం ఆది బ్లౌజ్లో ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ పొడవు ఎంత ఉన్నాయి అనేది ఒకసారి చెక్ చేసుకుందాం. ఇదైతే హ్యాండ్ పొడవు వచ్చేసి ఐదు ఇంచులు మాత్రమే ఉందండి. నేనైతే ఆరు ఇంచులు అనేది తీసుకోవాలనుకుంటున్నాను. ఆరు ఇంచులకి చూడండి పఫ్ హ్యాండ్స్ కోసం ఒక రెండున్నర ఇంచులు అనేది ఎక్స్ట్రానే తీసేసుకుంటున్నాను. మొత్తం కలిపి ఎనిమిదిన్నర ఇంచులు అనేది హ్యాండ్స్ కోసం తీసేసా. చూడండి, ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడు హ్యాండ్ పొడవు వచ్చేసి అసలు అనమాట ఆరు ఇంచులకి మార్కింగ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు లూజ్ కొలుచుకోండి. లూజ్ కూడా నాకు ఆరు ఇంచులే వచ్చింది. ఆరు ఇంచులకి ఒక మార్కింగ్ ఇచ్చేసేయండి ఇలా పెట్టేసుకొని. తర్వాత వచ్చేసి చంక అదే లూజ్ డౌన్ కోసం రెండున్నరకి మార్కింగ్ ఇచ్చేసి ఇలా మనం మార్కింగ్ అనేది ఇచ్చేసేయాలి. ఇప్పుడు చెస్ట్ లూజ్ కొలుచుకోండి. పైనుంచి రెండో లైన్కి ఇక్కడికి వచ్చింది, అక్కడికి ఒక మార్కింగ్ ఈ విధంగా ఇచ్చేసేయండి రెండించులు ఖర్చుకి. ఈ విధంగా మనం హ్యాండ్ నార్మల్గా ఏ విధంగా హ్యాండ్ తీసుకుంటామో అదే విధంగా తీసేసి పఫ్ హ్యాండ్స్ కోసం రెండున్నరకి మార్కింగ్ ఇచ్చేసి ఇలా డౌన్ చేసుకుంటూ ఇదిగోండి నేను చూపించిన విధంగా మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి.
ఇదండి, ఇలా నీట్గా మార్కింగ్ ఇచ్చేసేయాలి. ఇప్పుడు నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ టక్స్ అనేది ఇచ్చేసేయండి. మధ్యలో మనం కుచ్చుళ్ళ వరకు టక్స్ ఇచ్చేసి అలాగే ఖర్చు దగ్గర కూడా టక్స్ అనేది ఇచ్చేసేయాలి. ఇప్పుడు హ్యాండ్స్ అయితే అయిపోయినాయి. ఇప్పుడు ఈ క్లాత్ మొత్తాన్ని మడిచేసుకోండి. రెండు రెండు మడతల మీద మడిచేసుకోండి ఫస్ట్ వచ్చేసి. ఇదండి, ఇంత క్లాత్ అయితే ఉంది కదా మనకి. నాలుగు మడతల మీద అయితే పొడవు అనేది సరిపో చాలా వరకు జాయింట్లు అనేది పడతాయి. నేను చూపించిన విధంగా రెండు మడతల మీద ఈ విధంగా వేసేసుకోండి ఫస్ట్ వచ్చేసి. ఇదండి, ఈ విధంగా వేసుకొని మనకి ఓపెన్ సైడు ఉండయి చూడండి. ఆ ఓపెన్ అనేది మన వైపుకి వచ్చేటట్టు ఇటు కూడా ఓపెన్ వచ్చేసింది చూడండి. ఇదండి, ఇలా నీట్గా ఒక కోన్ షేప్లో వచ్చేటట్టు ఈ విధంగా మడిచేసుకోవాలి. ఇవైతే నాలుగు లేయర్లు అన్నమాట. ఇప్పుడు ఆది డ్రెస్సులో అసలు మెయిన్ పొడవు ఎంత ఉంది అనేది కొలుచుకోవాలి. చూడండి, ఇప్పుడు అసలు పొడవు ఎంత ఉంది డ్రెస్ వచ్చేసి కొలుచుకోండి. నడుం దగ్గర నుంచి కుట్టు ఉంటుంది చూడండి, నడుం దగ్గర కుట్టు చూడండి, నడుం దగ్గర కుట్టు ఉంది కదా, అక్కడి నుంచి అసలు పొడవు ఎంత ఉంది, నాకైతే ముప్పై ఐదు ఇంచులు అయితే ఉందండి. ముప్పై ముప్పై ఆరు, ఒక వన్ ఇంచు పెంచుకుంటే ముప్పై ఆరు అనమాట. నేనైతే ముప్పై ఐదే పెడుతున్నాను, మరీ కిందకి జారినట్టు లేకుండా ముప్పై ఐదు ఇంచులకైతే పెడుతున్నాను. చూడండి, ఇప్పుడు మనం ఒక పార్ట్ అనేది తీసుకోండి. ఇదండి, ఈ విధంగా వేసుకొని రెండించులు ఎక్స్ట్రా ఉండేటట్టు చూడండి, ఇలా నీట్గా సర్దుకోండి. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అయినా తీసుకోవచ్చు, మనం కట్ చేసుకున్న దాన్ని ఏదైనా తీసుకోవచ్చు. ఇలా రెండించులు బయటకు వచ్చేటట్టు ఇలా మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. ఈ విధంగా ఇచ్చేసి ఇందాక మనకి ఎంత వచ్చింది, ముప్పై ఐదు ఇంచులు వచ్చింది కదా, ముప్పై ఐదులో రెండు ఇంచులు తీసేసి తర్వాత వచ్చేసి నేనైతే ముప్పై మూడు ఇంచులు అనేది లైనింగ్ కట్ చేసుకుంటున్నా. లైనింగ్ అనేది మెయిన్ ఫ్యాబ్రిక్ కన్నా కొంచెం తక్కువ ఉండాలి, అందుకోసం అయితే నేను ముప్పై మూడు ఇంచులు అనేది ఇలా నీట్గా రౌండ్గా మార్కింగ్ అనేది ఇచ్చుకోవాలి. టేప్ని నేను చూపించిన విధంగా కదిలించుకుంటూ ఇలా నీట్గా పై వైపున అస్సలు జారకూడదు అనమాట. మనం ఏ లైన్ లైన్ అయితే గీసామో అదే లైన్ మీద టేప్ అనేది రావాలి. ఇప్పుడు చూడండి, మీకు మార్కింగ్ అనేది కనిపించట్లేదు.
మనం మార్కింగ్ పెట్టాం కదా మధ్య మధ్యలో, ఆ మార్కింగ్ మీద కట్ చేసేసుకోండి. మనకి చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇలా ఇప్పుడు మనకి జాయింట్ అనేది పడుతుంది. ఆ జాయింట్ కోసం ఈ క్లాత్ అనేది ఈ విధంగా వేసుకోండి. ఈ విధంగా వేసుకోండి. కింద మనకి అంబరిల్లా అనేది కనిపిస్తుంది పైకి పలచగా, దాని మీదే నీట్గా కట్ చేసుకుంటున్నా ఈ విధంగా. ఇప్పుడు ఈ మధ్యలోకి ఓపెన్ చేసేసుకోండి. ఇలా దీనికైతే జాయింట్ అనేది వేసుకోవాలి మనం. ఇప్పుడైతే లైనింగ్ కటింగ్ అనేది అయిపోయిందనమాట. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకుందాం. చూడండి, ఇప్పుడు శారీ తీసుకొని మీకు గనక పళ్ళు కానీ మంచి డిజైన్ కనుక వచ్చినట్టయితే ఆ డిజైన్ ఆ పార్ట్ వరకు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అనేది తీసుకోండి. నాకు ప్లెయిన్గానే వచ్చింది కాబట్టి నేను ఈ విధంగా మడిచేసుకొని కట్ చేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా మడిచేసుకోండి. నాలుగు పొరలు అనేది వచ్చేసినాయి అనమాట. ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్ రెండిటికి కరెక్ట్గా సమానంగా ఉండేటట్టు చూసుకొని నీట్గా కట్ చేసుకోవాలి. కొంచెం ఎగస్ట్రానే క్లాత్ అనేది వదిలేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా కింద ఓపెన్ అనేది చేసేస్తున్నాను. ఇప్పుడు నీట్గా మనకి స్ట్రైట్గా క్లాత్ రావడం కోసం అయితే ఇలా కట్ చేసేసి ఇలా చింపేస్తే మనకి స్ట్రైట్గా క్లాత్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాం. మీకు ఏదైనా అంచు శారీ కనుక అయితే హ్యాండ్స్ కోసం అంచు పీస్ అనేది వాడుకోవచ్చు. నాకు మామూలుగా అంచులు అనేది ఏం లేవు కాబట్టి నార్మల్గానే నేను ఈ విధంగా హ్యాండ్ అనేది కట్ చేసుకుంటున్నా. చూడండి, ఈ విధంగా పెట్టేసుకొని నీట్గా మనకి క్లాత్ ఎక్కడ కూడా తక్కువ కాకుండా నీట్గా సమానంగా చూసుకొని ఆమెను కట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ అయిపోయినాయి. తర్వాత వచ్చేసి కట్ చేసేయండి. మళ్ళీ మళ్ళీ స్ట్రైట్గా క్లాత్ అనేది రావాలి మనకి. ఇదండి, ఇలా తీసేస్తే మనకి స్ట్రైట్గా వచ్చేస్తుంది క్లాత్. ఇప్పుడు ఈ క్లాత్ని నాలుగు మడతల మీద మడిచేసుకోవాలి. చూడండి, ఇప్పుడు దీన్ని నాలుగు మడతల మీద మడిచేసుకోవాలి. ఎక్కడ కూడా మడత అనేది మిస్ అవ్వకుండా మడుచుకోవాలి.
సమానంగా వచ్చేటట్టు మడుచుకోవాలి. ఇలా పరిచేసుకోండి కింద. చూడండి మనకి ఎంత క్లాత్ ఉందో. ఇలా వచ్చేసింది కదా నాలుగు మడతలు. అంచులు అనేది మన వైపుకు ఉండేటట్టు పెట్టేసుకొని ఈ క్లాత్ అనేది కోన్ షేప్లో అనేది మన వైపుకి ఈ విధంగా పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఇవి నా ఎనిమిది లేయర్స్ అన్నమాట. ఇప్పుడు మనం ఈ బ్యాక్ పార్ట్ అనేది ఈ విధంగా మడిచేసుకోండి. నాలుగు మడతల మీద వచ్చింది. నాలుగు మడతల మీద ఈ విధంగా పైన కోన్ షేప్ దగ్గర ఈ విధంగా పెట్టేసుకోండి. నేను చూడండి కొంచెం ఆ లైనింగ్ అనేది కొంచెం బయటికి వచ్చేటట్టు పెట్టేశాను. ఎందుకంటే మనం ఇక్కడ మనం చూడండి ఇక్కడ మన క్రాస్ అనేది వస్తుంది. పైన కోన్ షేప్ ఉంది చూడండి. ఆ క్రాస్ వచ్చినప్పుడు మనం ఎక్కువ కట్ చేసామనుకోండి ఎక్కువ సాగిపోయినట్టు అనిపిస్తుంది. మనం కొంచెం ఒక రెండించులు యువతలకే పెట్టేసి లైనింగ్ అనేది ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయాలి. ఎన్ని ఇంచులు పొడవు అనేది ముప్పై ఐదు ఇంచులకి మార్కింగ్ ఇచ్చేసేయాలి. ఇప్పుడు చూడండి మనం మార్కింగ్ ఇచ్చేసాం కదా, ఆ మార్కింగ్ మీద టేప్ పెట్టేసుకొని ముప్పై ఐదుకి మార్కింగ్ చేసుకుంటూ రావాలి. చూడండి ఈ విధంగా ఆ టేప్ అనేది మనం ఎక్కడికి గీస్తామో అక్కడికి మార్చుకుంటూ ఈ విధంగా మార్కింగ్ అనేది ఇచ్చేసుకోవాలి. చూడండి ఈ విధంగా ఇలా ఇలా ఇప్పుడు మనకి ఒక అంబ్రెల్లా షేప్ అనేది వచ్చేసింది. చూడండి మీకు కనిపించట్లేదు, కట్ చేస్తే అర్థమైపోతుంది. చూడండి ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇదండి మార్కింగ్ మీదే కట్ చేసుకోవాలి. అయిపోయింది చూడండి. మనకి ఎక్కువ తక్కువ రాకుండా ఉండాలంటే ఇంకొక టిప్ అనేది మీకు చెప్తాను చూడండి. ఈ విధంగా మడిచేసుకోండి. ఈ విధంగా మడిచేసుకుంటే తిప్పేయండి ఇలా. చూడండి కింద మనకి కొంచెం రెండించులు అనేది కిందకు వచ్చింది కదా, అది ఎక్కువ తక్కువ అనేది వచ్చేస్తుంది. మనం ఓపెన్ చేస్తే ఇలా కట్ చేసుకున్నాం అనుకోండి. ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఎంత నీట్గా ఎంత అంబ్రెల్లా ఎంత నీట్గా వచ్చిందంటే ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూడండి. ఈ విధంగా నేను చెప్పే ప్రతి ఒక్క టిప్పును పాటిస్తూ మీరు డ్రెస్ అనేది కట్ చేసుకోండి. నేను వాడే టిప్స్ కూడా మీకు ప్రతి ఒక్కటి మీకు షేర్ చేస్తుంటాను. మీరు కూడా ఈజీగా టైలరింగ్లో సక్సెస్ అనేది అవుతారు తొందరగానే. ఇదిగోండి ఎక్కడ కూడా ఎక్కువ తక్కువ అనేది ఎక్కడా రాలేదు. ఓకే, వీడియో నచ్చిందా, ఈజీగా అనిపించిందా ఫ్రెండ్స్? అయితే మీరు కూడా ఇలానే కటింగ్ అనేది చేసేసుకోండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు కూడా కట్ చేయండి. మీరు కూడా నేను స్టిచ్చింగ్ వీడియో అనేది కంపల్సరిగా పెడతాను. అదే కాకుండా ఈ డ్రెస్ కూడా నాదే ఎలా వచ్చింది అనేది మీకు వేసుకొని నేను మీకైతే చూపిస్తాను. ఓకే, వీడియో నచ్చింది అని అనిపిస్తే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.